అమ్మా ఏం చేస్తున్నావు?
వంట చేద్దాం అనుకుంటున్నానన్నా.
అవునా? అయితే నువ్వు చేయి, నేను చూసి నేర్చుకుంటా.
ఇదేమైనా సినిమానా చూడ్డానికి? వంట చేస్తేనే వస్తుంది.
సరే నువ్వు పక్క నుంచి చెప్తుండు, నేను చేసేస్తా.
సరే.
అమ్మా ఫస్ట్ వంట చేయాలంటే ఏం కావాలి?
బ్రెయిన్ కావాలి, వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉంది తీసుకురా.
ఓకే. అమ్మా
సరే సరే గాని ఫ్రిడ్జ్లో కూరగాయలున్నాయి తీసుకురా.
ఓకే, ఇదిగో అమ్మా.
వెళ్ళి కడిగి తీసుకురా.
అమ్మా ఇప్పుడే స్నానం చేసి వచ్చానే, వాటర్ బట్టల మీద పడితే బట్టలు పాడైపోతాయే. ఇదొక్కటి నువ్వు చేసేసి మిగతా వంటంతా నేనే చేస్తా.
సరే. ఇదిగో కడిగేశాను, సన్నగా కట్ చేయి.
అమ్మా నీకు తెలుసు కదే నాకు సన్నగా కట్ చేయడం రాదని. అమ్మ ప్లీజ్ అమ్మా, ఇదొక్కటి నువ్వు చేసేసి మిగతా వంటంతా నేనే చేస్తా. ఓహో ఇలానా?
ఇదిగోనే బాండి, ఆయిల్ పోసేయ్.
అమ్మా ఆయిల్ పోసే అప్పుడు చింది మీద పడితే కాలుతుందమ్మా, నువ్వు పోసేసే, మిగతా వంటంతా నేనే చేస్తా.
నువ్వు ఈరోజు వంట చేసినట్టే. ఏ చెప్పడం మర్చిపోయాను, ఆనియన్స్ కట్ చేయవే.
అమ్మా నీకు తెలుసు కదే ఆనియన్స్ కట్ చేస్తే నా కంట్లోంచి వాటర్ వస్తాయమ్మా. ప్లీజ్ అమ్మా ఈ ఒక్క పని వచ్చేసే, మిగతా వంటంతా నేనే చేస్తా. చిన్నగా.
ఒసే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడు, సరిపోతే వేస్తాను.
మా నాకు టేస్ట్ చూడడం రాదని నీకు తెలుసు కదే, నువ్వు టేస్ట్ చూసే, మిగతా వంటంతా నేనే చేస్తా.
ఒసే వంట అయిపోయినట్టుంది, స్టవ్ ఆఫ్ చేసేసేయ్.
హై నేను వంట చేశాను, నేను వంట చేశాను, నేను వంట చేశాను, నేను వంట చేశాను.
రేపు నువ్వు ఎవరింటికి వెళ్తావో కానీ ఆ ఇల్లు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటాను.
Thanks అమ్మా. క్యాప్షన్ ఏం పెడదాం? మీ cooking first time dot posted. కొన్ని పిక్చర్స్ తీసుకుందాం.
కష్టం నాది, క్రెడిట్ నీది. కానీ
అబ్బా, ఏమే తినడానికి ఏమైనా తీసుకుని రా, బాగా ఆకలేస్తుంది.
నాన్న ఈరోజు వంట నేనే చేశాను.
అమ్మో, ఏమే ఇప్పుడే ఫ్రెండ్స్తో లైట్గా బయట తినేసి వచ్చాను, ఏం వద్దులే ఆకలే లేదు.
కంగారు పడకండి, ఈరోజు వంట నేనే చేశాను, భయపడకుండా తినండి.
అలా అయితే ఓకే.
అంటే ఏంటి నాన్న, నేను వంట చేసి తినవా? నా వంట అంత చండాలంగా ఉంటుందా?
అంటే అలా అని కాదురా, నీకు గుర్తుందా లాస్ట్ టైం అమ్మ ఊరికి వెళ్ళినప్పుడు నువ్వు కాకరకాయ కర్రీ చేసావు. ఆ రోజు లక్ బాగుండి ఆ వంట నేను తినలేదు, బట్ నా కొలిక్ తిన్నాడు. తిన్న 1 మంత్ తర్వాత నుంచి వికలాంగుల కోటలో పెన్షన్ తీసుకుంటున్నాడు.
అయ్యో ఏమైందండి?
అంటే మన అమ్మాయి వంట తిన్న తర్వాత పెరాలసిస్ వచ్చింది. దాంతో రైట్ హ్యాండ్ లెఫ్ట్ తిరిగింది, లెఫ్ట్ లెగ్ రైట్ తిరిగింది.
నిన్ను.
మహాతల్లి.
సరే సరే కూర్చోండి, వడ్డిస్తాను.
ఏంటన్నా నువ్వు అది కూడా చెప్పాలా?
నేనేం చేశాను రా, నువ్వు చేసిందే కదా చెప్పాను.
ఛీ పో నాన్న.
అవును, తమ్ముడేడి?
నేను వెళ్ళి తీసుకొస్తాను నాన్న. రారా, టైంకి అస్సలు తినడం లేదు నువ్వు.
ఛ, మంచిగా ఫోన్ వాడుకుంటుంటే పిలుస్తుంది.
కూర్చో.